జై శ్రీరామ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం మామిడి తాండ్ర ఎలా చేసుకోవాలో చూద్దాం. బాగా పండిన నేను కలెక్టర్ కాయని తీసుకున్నానండి. ఇలా పీల్ ఆఫ్ చేసుకుని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలి. ఈ ముక్కల్ని మనం మిక్సీ జార్లో వేసుకుని బెల్లం కూడా యాడ్ చేసుకుని మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఈ పేస్ట్ను ఒక గిన్నెలోకి తీసుకుని దీంట్లో బెల్లం స బెల్లంతో పాటు షుగర్ కూడా వేసుకుంటే చాలా బాగుంటుందండి. అందుకే నేను కొంచెం పంచదార కూడా యాడ్ చేసుకుని బాగా ఉడకనివ్వాలి. వీడియోలో చూపిస్తున్నట్టుగా బాగా కలుపుతూ ఉడికించుకోవాలండి. అది కొంచెం దగ్గరకు పడాలి. కొంచెం థిక్ పేస్ట్ లాగా అయిన తర్వాత చూపించిన కన్సిస్టెన్సీ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక ప్లేట్కి నెయ్యి రాసుకుని దాంట్లో ఈ మిశ్రమాన్ని తీసుకుని మనం ఎండలో ఎండబెట్టుకోవాలి. ఒక టూ డేస్కి ఇలా అవుద్దండి. చూసారా ఎంత ఈజీగా ప్లేట్లో నుంచి ఊడొస్తుందో. దీన్ని ఇప్పుడు చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇవి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే వన్ ఇయర్ వరకు నిల్వ ఉంటాయండి. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే.